అమృత్తో పెద్దపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి ఇరవై ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయలతో ఆధునీకరణ పనులు. మారనున్న రైల్వే స్టేషన్ రూపురేఖలు ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా వర్చువల్ గా పనులు ప్రారంభం. కేంద్ర ప్రభుత్వం రైల్వే స్టేషన్లని ఆధునీకరించడంతో పాటు అండర్ పాస్, ఆర్ఓబి సమస్యల్ని దూరం చేసి ప్రజలకు మెరుగైన వసతుల్ని కల్పించి సేవలు అందించాలనే ఆలోచనతో ఆరంభించిన అమృత్ పథకం కింద పెద్దపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందుతోంది. ఈ పథకం కింద పెద్దపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనుల కోసం ఇరవై ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయల్ని ప్రభుత్వం కేటాయించింది. ఈ పనుల్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ పద్ధతిన ప్రారంభించారు. ఈ పూర్తయితే పెద్దపల్లి రైల్వే స్టేషన్ రూపురేఖలు మారనున్నాయి. పెద్దపల్లి రైల్వే స్టేషన్ నుంచి షిరిడి, వారణాసి, తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలతో పాటు పనులకు వెళ్లేందుకు అవసరమైన ఎక్స్ప్రెస్ రైళ్లని నిలుపుతున్నారు. దీంతో పెరుగుతున్న ప్రయాణికులకి మెరుగైన వసతులు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పెద్ద మొత్తంలో రైల్వే స్టేషన్ కి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడంతో పెద్దపల్లి జంక్షన్ విస్తరణ పనులకి రైల్వే అధికారులు శ్రీకారం చుట్టారు. ఈ రైల్వే స్టేషన్ కాజీపేట్ బల్లార్షా సెక్షన్ ప్రధాన రైలు మార్గం కావడంతో ఎక్స్ప్రెస్, ప్యాసింజర్ రైళ్లతో పాటు సూపర్ ఫాస్ట్ గూడ్స్ రైళ్లు ఈ మార్గంలో ఎక్కువగా రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. పెద్దపల్లి జంక్షన్ స్టేషన్ లో గూడ్స్ రైళ్లు, ప్యాసింజర్ రైళ్లను నిలపడం ఇబ్బందిగా మారిన కారణంగా సమీపంలోని చీకురాయి వద్ద జంక్షన్ ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. కొద్ది నెలల క్రితం అందుకు అవసరమైన స్థలాల్ని సైతం గుర్తించేందుకు అధికారులు రైతులతో సమావేశాన్ని కూడా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం కేటాయించిన ఈ నిధులతో పెద్దపల్లి రైల్వే జంక్షన్ లో ప్రయాణికుల కోసం షెడ్ల నిర్మాణం, నాలుగో ప్లాట్ఫామ్ ఏర్పాటు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ తో పాటు రెండు లిఫ్ట్లు, ఎస్కావేటర్ సౌకర్యం కల్పిస్తామని రైల్వే అధికారులు పేర్కొంటున్నారు. రైళ్ల కోసం నిరీక్షించేందుకు అవసరమైన waiting hall, A C waiting hall ని విశాలంగా నిర్మాణం చేపట్టనున్నారు. ఈ నిధులతో ప్లాట్ఫామ్లకి ఇరువైపులా టాయిలెట్ల నిర్మాణం చేపట్టడంతో పాటు టికెట్ బుకింగ్ కౌంటర్ ఆధునీకరిస్తారని తెలిపారు. అంతేకాకుండా రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఆకర్షణీయ నిర్మాణాలు చేపట్టి రైల్వే స్టేషన్ ని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దుతానన్నారు.
భారత్ స్టేషన్ల పథకం ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు మరియు మరింత సౌకర్యవంతమైన ప్రయాణ అనుభవాన్ని అందించడానికి రైల్వే స్టేషన్ను ఆధునీకరించాలని భావిస్తోంది. ఇందులో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, పరిశుభ్రతను మెరుగుపరచడం మరియు ప్రయాణికుల సౌకర్యాలను మెరుగుపరచడం వంటివి ఉన్నాయి. వేచి ఉండే ప్రాంతాలు, సీటింగ్ ఏర్పాట్లు, వాష్రూమ్లు మరియు క్యాటరింగ్ సేవలు వంటి సౌకర్యాలను మెరుగుపరచడం, రైల్వే స్టేషన్లలో మొత్తం ప్రయాణికుల అనుభవాన్ని మెరుగుపరచడం మరియు స్టేషన్లలో భద్రత మరియు భద్రత యొక్క ప్రాముఖ్యతను మెరుగుపరచడం ఈ పథకం లక్ష్యం. ఇందులో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేయడం, లైటింగ్ను మెరుగుపరచడం మరియు ప్రయాణికులు మరియు రైల్వే సిబ్బంది భద్రతను నిర్ధారించే భద్రతా చర్యలను మెరుగుపరచడం వంటి.
Reflect on the significance of this endeavor. The Amrit Bharat Station scheme is not
రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అవన్నీ వాళ్ళు చూసుకోవాలి.
పట్టణ అధ్యక్షులు మామిడి రాజగోపాల్ గారు దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాం.
में ही देखते थे, अब भारत में भी ऐसे स्टेशन बन रहे हैं।
इसी दिशा में आज एक स्वर्णिम अध्याय जुड़ रहा है। इकतालीस हजार करोड़ रुपए की दो हजार से अधिक रेल परियोजनाओं की देशवासियों को दी जा रही है सौगात, जिसमें शामिल।
विरासत और स्थानीय वास्तुकला को दर्शाएंगे। यहाँ होंगे एयर कॉन्कोर्स, आधुनिक waiting.
Amrit Bharat station scheme కింద నేషనల్ వైడ్గా దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు స్టేషన్లు, పదిహేను వందల ఆర్యుబి అండ్ ఆర్ఓబీస్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు వర్చువల్ మోడ్ ద్వారా ఈ ఫౌండేషన్ స్టోన్స్ లే చేయడం జరిగింది. మన పెద్దపల్లికి సంబంధించి, పెద్దపల్లి స్టేషన్కి సంబంధించి ఇరవై ఆరు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలతో ఈ స్టేషన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ డెవలప్మెంట్లో భాగంగా ఇక్కడ మీకు ఫస్ట్ వచ్చేది foot over bridge, twelve meters foot over bridge వస్తుంది. వెయిటింగ్ హాల్స్ వస్తున్నాయి, మంచి వెయిటింగ్ హాల్స్ వస్తాయి. టాయిలెట్ బ్లాక్ వస్తుంది సపరేట్గా. స్టేషన్ ఫెకేడ్ ఇంప్రూవ్మెంట్, ముందు వైపు మీకు మంచి అంబియన్స్ వస్తుంది, దానికి లుక్ వస్తుంది స్టేషన్కి. ఈ కవర్స్, ప్లాట్ఫామ్ కవర్స్, సిఓపి అంటారు, ఇది కవర్ ఓవర్ షెడ్స్ ఇవి వస్తాయి. తర్వాత ఎస్కలేటర్స్ అండ్ లిఫ్ట్స్ దాంట్లో భాగంగా అవన్నీ కూడా డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ పనులు స్టార్ట్ అయిపోయినాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఆల్రెడీ స్టేషన్లో చాలా పనులు స్టార్ట్ అయినాయి. దానికి సంబంధించి ఈరోజు మనము నేషనల్ వైడ్ కార్యక్రమాన్ని ఇక్కడ పెద్దపల్లిలో కూడా జరిగించాము. ఇక్కడ అంతా పెద్ద షార్ట్లీ మీకు ఆ రిజల్ట్స్ కూడా కనపడుతుంది ఈ స్టేషన్ డెవలప్మెంట్. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసినప్పుడు అన్ని స్టేషన్స్ అన్నీ పాతగా ఎప్పుడో ఓల్డ్ స్టేషన్స్ ఉండేవి. ఈ అమృత్ భారత్ స్కీమ్ కింద ఇప్పుడు ఈ స్టేషన్స్ అన్నింటినీ వరల్డ్ క్లాస్ స్టేషన్స్ చేయడం జరుగుతుంది. అలాంటిది ఈ పెద్దపల్లి స్టేషన్ మొత్తం నేషనల్ వైడ్గా సెలెక్ట్ అవటమే it's really a great thing for we people here, and we feel very happy to participate in your development. Thank you. నేను సీనియర్ డిఓఎం జనరల్, సికింద్రాబాద్.
చాలా చాలా సంతోషం.
కాకపోతే మా రైల్వే జిఎం గారు వస్తారని చెప్పి ఆశించాం, కానీ వారు రాలే. అయినా కూడా పర్వాలేదు, మీరు మా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే మీరు చెప్పండి, తప్పకుండా అవి సాల్వ్ చేసి మీరు చెప్పే సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి గౌరవనీయులు మణికుమార్ గారు చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ఈ ప్రాంతంలోనే రాబోయే రోజుల్లో ఇది జంక్షన్గా మారేటువంటి అవకాశం ఉన్నటువంటి రైల్వే స్టేషన్ పెద్దపల్లి, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం, పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గం, నూతనంగా ఏర్పడ్డటువంటి జిల్లా కేంద్రం. మరి ఇక్కడ నుండి కరీంనగర్, జగిత్యాల, నిజామాబాద్ దాకా ఇవాళ రైల్వే లైన్ ఉన్న ఉంది, గూడ్స్ రైలు నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా మరి ఇక్కడ నుండి మణుగూరు అనుకుంటా, కొత్తగా పెద్దపల్లి నుండి మణుగూరు వరకు కూడా కొత్త రైల్వే నిర్మాణానికి సర్వే చేయాలని చెప్పి కూడా మరి గతంలోనే నిధులు కేటాయిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అన్నీ జరిగిన తర్వాత ఇది రైల్వే జంక్షన్గా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏంటంటే మాకు ట్రైన్స్ అన్నీ ఆగుతలేవు ఇక్కడ. ఒకటి నవజీవన్ ఎక్స్ప్రెస్ ఇక్కడ ఆగాల, కానీ నవజీవన్ ఎక్స్ప్రెస్ ఇక్కడ ఆగుతలేదు. ఎందుకంటే ఆగుతుందా నవజీవన్? ఎన్ని రోజులే? నాలుగు నెలలు అవుతుందా? తెలంగాణ ఢిల్లీ ఆగుతుందా? తెలంగాణ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ నుండి ఢిల్లీ, అది కూడా కంపల్సరీ ఆపాలనేది స్థానిక ఎమ్మెల్యేగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదే కాకుండా కేరళ, ఎందుకంటే మా ప్రాంతం నుంచి వెళ్ళి అయ్యప్ప భక్తులు చాలా మంది ఉంటారు. మరి సీజన్లో దాదాపు ఒక రెండు మూడు మాసాలు మరి వేలాది మంది భక్తులు మా ప్రాంతం నుండి రామగుండమో లేకుంటే కాజీపేట పోయి మరి ట్రైన్ ఎక్కుతా ఉన్నారు. మాకు అది ఇక్కడ మీరు రెండు నిమిషాలు ఆపుతారా, నిమిషం ఆపుతారా, మూడు నిమిషాలు ఆపుతారా, మీరు ఎంతసేపు ఆపినా కూడా అది ఆపితే మాకు చాలా సౌలభ సౌలభ్యంగా ఉంటుంది ఈ ప్రాంత ప్రజానికానికి. తప్పకుండా దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చేయవలసినటువంటి అతిపెద్ద పని. అదేవిధంగా వీటితో పాటు ఏదైతే ఇవాళ మన దగ్గర దగ్గర నాకు నేను రాజకీయాలకు వచ్చి దగ్గర దగ్గర థర్టీ ఇయర్స్ అవుతా ఉంది. నేను కూడా వాటి పదిహేను పదహారు సంవత్సరాలు అవుతా ఉంది.
మా పొత్తుపల్లి ఆర్ఓబి కానీ, ఓదెల ఆర్ఓబి కానీ, కొల్లూరు ఆర్ఓబి కానీ, మా చీకిరాయి ఆర్ఓబి కానీ కాగితాల మీద ఎప్పుడు మంజూరైంది, ఇక టెండర్ పిలుస్తారు, డిపిఆర్ రెడీ అవుతా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప, టేపు వాటి కొలుసులే తప్ప అది డిపిఆర్ రెడీ అయింది లేదు, టెండర్ జరిగింది లేదు, ఇప్పటి వరకు అవి నిర్మాణం అయింది లేదు. ఇవాళ ఇవన్నీ కూడా చాలా కష్టంతో కూడుకున్నాయి. ఎందుకంటే మాకు పెద్దపల్లి నియోజకవర్గం అంటే దాదాపు రాఘవపూర్ నుండి స్టార్ట్ అయితే పొత్తికపల్లి మానేరు బ్రిడ్జ్ వరకు, అంటే నేను అనుకుంటా దగ్గర దగ్గర నలభై కిలోమీటర్లు మా నియోజకవర్గ భూభాగంకి వెళ్ళి రైల్వే ట్రాక్ ఉంది, నేషనల్ రైల్వే ట్రాక్. మరి అంత దూరం రైలు రైలు నడుస్తూ ఉంటాయి మా పెద్దపల్లి నియోజకవర్గ ప్రాంతం నుండి. కాబట్టి ఇవి మధ్యలోకి వెళ్ళి పోతూ ఉంటే నియోజకవర్గం గ్రామాలు సగం ఇటున్నాయి, సగం అటున్నాయి. కాబట్టి మీరు దీని మీద దృష్టి పెట్టి తప్పకుండా దీన్ని ఆర్ఓబీలు తక్షణమే పేపర్ మీదనో లేకుంటే శంకు శంకుస్థాపనలకు పరిమితం చేయకుండా, ఎందుకంటే మీరు కూడా డోర్నకల్ మా ప్రాంతమే, ఎందుకంటే మీకు కూడా అక్కడ మీ డోర్నకల్ అటు సైడ్ అయితే మాత్రం మీరు బ్రహ్మాండంగా ఫ్లైఓవర్లు కట్టుకున్నారు, నేను అటు జరిగినప్పుడు చూస్తా ఉన్నా. కానీ మా దగ్గర ఆ ఫెసిలిటీస్ లేవు. తప్పకుండా దాన్ని చేసే బాధ్యత మీకు తీసుకోవాలి. మీకు మీ ఎంబడి నేను పడతా, ఇలా మిమ్మల్ని చూసినా నేను మీతో మాట్లాడినా కాబట్టి రేపు పొద్దున్నే నా ఫోన్ కాల్ వస్తుంది మీకు. మీరు ఏమన్నారు, నేను కాజీపేట పోయినాక మీకు ఏది ఉంది ఏది లేదు, ఏది ఎప్పుడు పని స్టార్ట్ అవుతుంది అని చెప్పి నేను చెప్తా అని చెప్పాను. ఒకవేళ మీరు చెప్తున్నా పర్వాలేదు, రేపు పది తర్వాత మీ ఆఫీస్ టైంలో నేనే ఫోన్ చేస్తాను మీకు, మీ నంబర్ తీసుకున్నా. అదే కాకుండా మంచి సౌకర్యవంతంగా ఉంటుంది. దాంతోపాటు ఇంకొకటి కూడా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు రెగ్యులర్గా ట్రైన్ నడపాలి. తిరుపతి ట్రైన్ను మా దగ్గర నుండి మీరు రెగ్యులర్గా నడపాలి కరీంనగర్ నుండి. ఎందుకంటే జనాలు కూడా ఫుల్ ఉన్నారు, చాలా మందికి టికెట్లు దొరకక వాయిదా వేసుకొని తిరుపతి పోతా ఉన్నారు. ఇవాళ మీకు ఇబ్బంది ఏమున్నది, మీరు వేసిన కొత్త రైల్వే ట్రాకులల్లా పెద్దపల్లి కరీంనగర్ నిజామాబాద్ రైల్వే ట్రాక్ ఇవాళ లాభాలతో నడుస్తా ఉంది. ఏం సార్ నిజమా? అది లాభం అంటే మీరేం మీద ఖర్చు పెట్టేటువంటి అవసరం లేకుండా మీకు సంవత్సరానికి మరి ఐదు కోట్లు వస్తున్నాయా పది కోట్లు వస్తున్నాయా తెలియదు, కానీ మొత్తానికైతే పెద్దపల్లి కరీంనగర్ రైల్వే ట్రాక్ అయితే లాభాలలో ఉన్నది.
కాబట్టి మీరు లాభ లాభాలలో ఉన్నటువంటి దాని మీద రెగ్యులర్గా మీరు తిరుపతి ట్రైన్ కూడా మళ్ళీ ఫుల్ అవుతా ఉంది, టికెట్ దొరకలేదు. కాబట్టి దాన్ని నడిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా మీతో మాట్లాడి నాకు మళ్ళీ మీరు ఏమైనా సమస్యలు ఉంటే నేను సికింద్రాబాద్లో జిఎం గారిని కూడా కలిసి స్వయంగా కూడా రిప్రజెంటేషన్ చేస్తాం. ఇప్పుడు నేను ఏదైతే మీ దృష్టికి తీసుకొచ్చిందో ఇవన్నీ జరిగే విధంగా ఏవేవి ట్రైన్లు అయితే ఆపాలని చెప్పి మా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన మీకు విజ్ఞప్తి చేసినామో అవన్నీ కూడా మీరు ఆప తప్పకుండా వాటిని ఇక్కడ హాల్ట్ చేయించాలని చెప్పి కోరుకుంటూ, ఇలా మాకు ఇరవై రెండు కోట్లే ఇచ్చినట్టున్నారు, ఏది ఇరవై ఆరు, సరే ఇరవై రెండు అన్నా మీకు నాలుగు ఎక్కువ చేసారు. నేను ఏదో నలభై నాలుగు అంటే ఇరవై రెండు అన్నట్టు చెప్తా ఉన్నారు మా ప్రమోద్ కుమార్ గారు. నేనేమంటా ప్రదీప్ కుమార్ గారు, మణికుమార్ గారు, నేనేమంటా ఉన్నా మణికుమార్ గారు అంటే ఇరవై రెండు కోట్లు దానికి సరిపోవు నాకు తెలిసి. ఎందుకంటే ఇది ఇవాళ జంక్షన్, వీలైతే మీకేమన్నా అవకాశం ఉంది ఇంకా దానికి ఎక్కువ నిధులు ఇప్పించేటువంటి అవకాశం మీ దగ్గర ఉంటే మీరు ఇప్పించే ప్రయత్నం చేయండి. లేకుంటే మీ జిఎం గారు కూడా మా అందరి తరఫున విజ్ఞప్తి చేయండి, తప్పకుండా విజ్ఞప్తి చేయండి. ఎందుకంటే ఇవాళ ఇరవై రెండు కోట్లు అనేటి చాలా తక్కువ నిధులు నాకు తెలిసేది. నేను అలా చూసిన మీరు ఇచ్చిన ఏదైతే కాపీ ఉంది, ఏది గెస్టులకు ఒక రూమ్ దాన్ని రెనోవేషన్ చేస్తాం, తర్వాత ఏదైతే టాయిలెట్స్ వాటిని మొత్తం రెనోవేషన్ చేసి ఆధునీకరిస్తాం. తర్వాత కొన్ని కొన్ని చిన్న చిన్న అంశాలలో పెట్టిండ్రు, కానీ మేజర్గా స్టేషన్ రెనోవేషన్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా బ్రహ్మాండంగా చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.